ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 22వ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారిని ఒక పురుషుడు అయితే మిమ్మల్ని టార్గెట్ అయితే చేయబోతున్నారు. కనుక ఈ యొక్క మేష రాశి వారిని ఏ పురుషుడు మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మేము చెప్పబోయే ఇన్ఫర్మేషన్ మీకు పూర్తిగా అర్థం కావాలి అంటే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా మాకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేష రాశి వారి గుణగణాలను మనం ముందుగా అయితే పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేష రాశి వారు అయితే అందంపై అధిక ఆసక్తి అనేది కలిగి ఉంటారు. అందంగా అలంకరించుకోవడం కోసం ఎక్కువగా సమయాన్ని అయితే కేటాయిస్తూ ఉంటారు. ఇక వీరికి ప్రజా ఆకర్షణ స్వభావం కూడా వీరికి ఉంటుంది. ప్రజా అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో చక్కగా అయితే వీరు రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులకి కూడా అభివృద్ధి చేస్తారు. అలాగే అనువంశికంగా వచ్చినటువంటి వ్యాపారాలను కూడా నూతన మార్పు చేసి అభివృద్ధి చేయడంలో చాలా ఆసక్తి కలిగి ఉంటారు. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో అయితే వీరు తెలియజేస్తారని చెప్పుకోవచ్చు. ఇక భవిష్యత్తు గురించి ప్రణాళికలను కూడా చక్కగా అయితే వీరు వేసుకుంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క మేష రాశి వారు సమయ అనుకూలంగా మాట్లాడే నేర్పు కూడా ఇవి రాశి వారికి అయితే చాలా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక.
చక్కటి మాట తీరును కూడా కలిగి ఉంటారు. ఈ యొక్క మేషరాశి వారు అందరితో ప్రేమగా ఆడితే మాట్లాడతారు. వీరు చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు వ్యక్తులకి నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. అంటే నా అనుకున్న వారికి ఏదైనా సమస్య వచ్చినా కానీ, ఏదైనా నష్టం బాధ వచ్చినా కానీ నేను తోడుగా ఉంటానని ఒక భారం అనేది ఇస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు తెలుసో తెలియకో కానీ ఎవరికి కూడా అన్యాయం అయితే చెయ్యరు. అలాగని మోసం కూడా చెయ్యరు. కొంతమంది వీరినే మోసం చేస్తూ ఉంటారు. నమ్మించి మోసం చేసే వ్యక్తులు ఎక్కువగా అయితే ఉంటారు. వీరి జీవితంలో అయితే ఈ యొక్క రాశి వారికి పట్టుదల, క్రమశిక్షణ అనేది కూడా చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ యొక్క మేష రాశి వారికి తెలివితేటలు కూడా చాలా అధికంగా ఉంటాయి. ఇక వీరు ఏ పని చేసినా చాలా తెలివితో అయితే చేస్తారు. ఏ నిర్ణయం తీసుకున్నా బాగా ఆలోచించి ఒకటికి 10 సార్లు ఆలోచించిన తర్వాతనే ఈ యొక్క మేషరాశి వారు నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారికి జాలి గుణం కూడా చాలా ఉంటుంది. నలుగురికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని అయితే ఈ యొక్క మేషరాశి వారు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి కూడా వీరు ఆ అపాయం అనేది చెయ్యరు. ఎవరికైనా సహాయం చేయాలి అనుకుంటే వారికి ఉన్న దాంట్లో వీరు సహాయం అనేది చేస్తూ ఉంటారు. అంటే డబ్బు సహాయమా, మాట సహాయమా, ఇలా ఏదో ఒక సహాయం చేయడానికైతే వీరు ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ యొక్క మేషరాశి వారు మంచి క్రమశిక్షణ కలిగి ఉంటారు. జీవితాన్ని కూడా ఒక బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. కష్టాలు వచ్చినా బాధపడకుండా, సుఖాలు వచ్చినా సంతోషపడకుండా జీవితాన్ని ఒక బ్యాలెన్స్గా ఉంచుకుంటారని చెప్పుకోవచ్చు. అంటే ఒకే పద్ధతిలో ఒకే హ్యాపీనెస్ కానీ, మనకు బాధ వచ్చినా సంతోషం వచ్చినా బాధపడకుండా, సంతోషం వచ్చినా బాగా నవ్వకుండా ఇలాంటివి అయితే చెయ్యరు. ఎప్పుడు కూడా ఒకే విధంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరు చాలా అమాయకత్వులు అని కూడా చెప్పుకోవచ్చు. అంటే చూడటానికి వీరికి ఏమీ తెలియనటువంటి అమాయకత్వం అనేది వీరిలో చాలా అయితే ఉంటుంది. అంటే ఎవరిని కూడా ద్వేషించడం అనేది యొక్క మేషరాశి వారికి అయితే నచ్చదు. ఇక ఈ మేషరాశి వారు ఏది సాధించాలన్నా గొప్ప సంకల్పం అనేది వీరికి ఉంటుంది. ఇక దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి అనుకుంటారు. ఇక ఈ మేషరాశి వారికైతే దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవ అనుగ్రహం వీరిపై ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఎదుటి వారి కంటే తమ యొక్క కుటుంబ సభ్యుల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఈ యొక్క మేషరాశి వారు తమ యొక్క భాగస్వామిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. తమ కుటుంబం కన్నా, తమ యొక్క పిల్లల కన్నా భాగస్వామిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఇలా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే మీరు యొక్క ఏదైనా ఆలోచన చేసినా, ఇక ఏదైనా పని చేసినా కానీ అది 100% సక్సెస్ అయ్యే వరకు దాన్ని అయితే అస్సలు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. ఇక కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అంటే కొత్త కొత్త విషయాలను కూడా కనుక్కోవడానికైతే చాలా ఆసక్తి అనేది చూపుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేష రాశి వారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఎప్పుడు కూడా దైవ అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక వీరు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు అయితే నవంబర్ 22వ తేదీన మనకు శనివారం రోజున అయితే మీకు గ్రహాల తేదీల్లో అయితే గ్రహాల ప్రభావం వీరిపై ఎక్కువగా అయితే ఉండబోతుంది. ఇక ఈ రాశి వారి యొక్క కష్టాలు, బాధలు, దరిద్రాలు అన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీరు అనుకోవచ్చు నిజంగా మాకు అదృష్టం ఉందా లేదా అనుకుంటున్నారు, కానీ ఖచ్చితంగా మీకు అదృష్ట ద్వారాలు అయితే ఈ రోజున తెరుచుకోబోతున్నాయి. ఈ సమయంలో దైవ అనుగ్రహం అనేది మీ పైన పుష్కలంగా అయితే ఉండకపోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజునైతే మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. మీరు చాలా అదృష్టవంతులు చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి ఈ సమయంలో మీరు ఏ పని తలపెట్టినా కూడా, మీ ఏ ప్రయత్నం చేసినా సరే మంచి ఫలితాలు అనేవి మీకు వస్తాయి. ఇక నవంబర్ 22వ తేదీన శనివారం రోజునైతే ఈ యొక్క మేషరాశి వారిని అయితే ఒక పురుషుడైతే మిమ్మల్ని ఒక వ్యక్తి అయితే టార్గెట్ అయితే చేయబోతున్నారు. అంటే మిమ్మల్ని నష్టపరచాలని, మిమ్మల్ని తొక్కేయాలని, ముంచేయాలని వారైతే మిమ్మల్ని చూస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఒక పురుషుడు మీ జీవితంలోకి రావాలని చూస్తున్నారు. ఆ పురుషుడు మిమ్మల్ని ఎప్పటి నుంచో గమనిస్తూ ఉన్నారు. ఆ పురుషుడు మీరు ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఏం సంపాదిస్తున్నారు, ఎలా అభివృద్ధి చెందుతున్నారు అనేది పూర్తిగా మిమ్మల్ని గమనించడం అనేది జరుగుతుంది. ఇక మీతో ఎప్పటి నుంచో పరిచయం ఉన్నటువంటి మాట్లాడాలని చూస్తున్నారు. ఇక ఆ పురుషుడు మీతో ఒక బంధాన్ని ఏర్పరచుకోవాలని చూస్తున్నారు. మిమ్మల్ని ఆ పురుషుడు మీతో బంధాన్ని ఏర్పరచుకోవాలని అనుకుంటున్నారు. కాబట్టి ఆ వారు డబ్బు కోసం కాదు, ఆ పురుషుడు మీతో మాట మాట కలిపి మిమ్మల్ని కలుపుకోవాలని చూస్తున్నారు. మీరు అస్సలు జారిపోవద్దండి. ఎందుకంటే ఆ పురుషుడు మీపై ఆకర్షణను కలిగి ఉంటారు, లేదా ఆ పురుషుడు ఏదో ఒక బంధాన్ని మీతో కోరుకుంటున్నారు. అటువంటి పురుషుడితో మీరు దూరంగా ఉండండి. లేదంటే మీరు చాలా అయితే చాలా నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో అయితే ఆ పురుషుడికి మీరు దూరంగా ఉంటే చాలా మంచిది. లేకపోతే మీరు వారి వల్ల చాలా నష్టపోవడం, వారి వల్ల లేనిపోని సమస్యలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది.